నమస్తే, this is Kotha Nagaraju. Welcome back to Small TV. Assembly సమావేశాలు ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు భరోసాపై చర్చ జరుగుతూ ఉంది. గత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభిప్రాయాలు సేకరిస్తున్నాం. తద్వారా కొంత ఆలస్యం అవుతుందని చెప్పేసి మరి ఆ ఖరీఫ్ సీజన్ నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటనలు చేసి వివిధ మేధావులతోని చర్చించి మరి నిన్న అసెంబ్లీలో కూడా మరి తోటి శాసనసభ్యుల అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. మరి బీజేపీ పార్టీ కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సిపిఐ నేతలు కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి ఇందుకు సంబంధించి వారైతే ఒక 15 ఎకరాల వరకు అందరికీ రైతు భరోసా ఇస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని బీజేపీ కావచ్చు, అదేవిధంగా సిపిఐ నాయకులు కూడా శాసనసభ్యులు వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ఇదే విషయంపై మరి మంత్రి సీతక్క కూడా కేటీఆర్ని, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని ఒక మీరు కూడా మీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పండి అంటే వాళ్ళు ఒక దాటవేత ధోరణి అయితే కనిపించింది. మరి కేటీఆర్ కూడా మేము గతంలో అందరికీ ఇచ్చాం, గతంలో మేము గొప్పగా చేసాం, గతంలో మాదిరిగా ఇవ్వాలి అన్నట్లు అనేటటువంటి అర్థంలో వచ్చే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో అంటే మరి గతంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి గుట్టలకి, ఆ రోడ్లకి, అదేవిధంగా అనేకమైనటువంటి వృధా ల్యాండ్కి, వెంచర్లకి కూడా ఈ మన రైతు బంధు పేరుతో డబ్బులు వృధా చేయడం జరిగింది. కాబట్టి అలాంటివి జరగకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో, ఎవరైతే సాగు చేస్తూ ఉన్నారో, సాగు చేసే భూములకే మేము రైతు భరోసా ఇస్తామని చెప్పేసి మంత్రి చెప్పడం జరిగింది. మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటన కూడా చేయడం జరిగింది. మేము కేవలం సాగు చేసే భూములకే రైతు భరోసా ఇస్తాం, అది కూడా ఈ సంక్రాంతికి ప్రారంభిస్తామని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే నిజంగానే అందరికీ ఇవ్వాలా లేదా పేద రైతులకు మాత్రమే ఇస్తే బాగుంటుందా, ఒక 5 ఎకరాల వరకు ఉన్న భూములకు 5 ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తే బాగుంటుందా, లేదా 10 ఎకరాల వరకు కూడా ఇచ్చినా పర్లేదా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్లయితే వాస్తవానికి కూడా పేద మధ్యతరగతి రైతులకే రైతు భరోసా ఇస్తే ఒక ప్రజాధనాన్ని కాపాడినట్లుగా ఉంటుంది, రాష్ట్ర సంపదని కూడా మనం కాపాడినట్లుగా ఉంటుందనేది ఎక్కువ మంది ప్రజలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. మరి భూస్వాములు, వందల కొద్ది ఎకరాలు కలిగినటువంటి భూస్వాములకు నిజంగా వందల కొద్ది వ్యవసాయ భూములు కలిగిన వాళ్ళు వ్యవసాయం చేసే పరిస్థితులు ఉన్నాయా అంటే అది లేదనే చెప్పాలి. మరి వాళ్ళు వందల కొద్ది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళ భూములు వాళ్ళు ఇతర కౌలుకు ఇస్తూ ఉన్నారు. కౌలు ద్వారా డబ్బులు వాళ్ళకు వస్తూ ఉన్నాయి. మళ్ళీ కూడా వారికే రైతు భరోసా ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఆ యొక్క డబ్బు అనేది వృధా అవుతుంది. మరి సాగు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఆ సాగు చేసిన వారికి మరి కౌలు రైతులు కూడా ఇవ్వాలి అనేది కూడా ఒక ఉంది. కౌలు రైతులు కూడా వాళ్ళు సేద్యం చేస్తూ ఉన్నారు. 5 ఎకరాలు, 10 ఎకరాలు ఇతరులది తీసుకొని మరి వీళ్ళు కౌలు చేస్తున్నారు. దానికి కూడా రైతు భరోసా ఇవ్వాలనే మాట మాత్రం అందరిలోనూ కూడా వినిపిస్తూ ఉంది. మరి అదేవిధంగా ఈ సంక్రాంతికి అయితే ఎట్టి పరిస్థితుల్లో మేము రైతు భరోసాని ఖచ్చితంగా అమలు చేస్తాం, రైతులకు భరోసా కల్పిస్తామని చెప్పేసి కూడా మంత్రి చెప్పడం జరిగింది నిన్న. మరి ఇక చూసినట్లయితే రుణమాఫీ నాలుగో విడత రిలీజ్ చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి రైతులు మాత్రం బ్యాంకర్లకు వెళ్ళినట్లయితే ఇంకా మాకు లిస్ట్ రాలేదు, మీ అకౌంట్లో మా డబ్బు రిలీజ్ చేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా 2 లక్షల పైన ఉన్న రైతులకు కూడా ఇంకా అసెంబ్లీలో దానిపైన చాలా తీవ్రంగా కూడా రైతులు ఆసక్తిగా ఎదురు చూశారు. 2 లక్షల పైన ఉన్నటువంటి ఆ రుణమాఫీ ఏం చేస్తారు, ఏంది అనేది చెప్పేసి దాని గురించి బాగా ఎదురు చూశారు. కానీ ఆ రుణమాఫీకి సంబంధించి అయితే అసెంబ్లీలో మనం ఈ 2 లక్షల పైన ఉన్న వాళ్ళపైన చర్చ అయితే జరగలేదు. ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన అయితే మరి పలానా తేదీన చేస్తామని చెప్పేసి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. రైతులకు ఉన్నటువంటి అస్పష్టంగానే రుణమాఫీ చేసింది, కొద్ది మందికి రుణమాఫీ చేసింది అని చెప్పేసి హరీష్ రావు గారు కూడా ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం మేము ఈ యొక్క 2 లక్షల పైన ఉన్న వాళ్ళపై ఎలాంటి ఒక స్పష్టమైన ప్రకటన అయితే రాలేదు. మనం ఖచ్చితంగా ఏ తేదీ ఎప్పటి వరకు మరి ఒక 2 నెలల్లో అవుతుందా, ఒక 3 నెలల్లో అవుతుందా, లేదా ఒక 6 నెలల్లో చేస్తామని చెప్పేసి ఒక స్పష్టమైన ప్రకటన అయితే రాలేదు. ఇది ఒక ఇంత రైతులకు మాత్రం కొంచెం ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే నిన్న అసెంబ్లీ సమావేశంలో బాగా అదే విషయం, దానికోసం కూడా రైతులు అసెంబ్లీ సమావేశంలో వీక్షించారు. కానీ ప్రభుత్వం ఆ పక్షాన ఆలోచించలేదని చెప్పాలి. ఖచ్చితంగా కూడా రుణమాఫీ అనేది చాలా ముఖ్యమైన విషయం, రైతులు చాలా ఎదురు చూస్తున్నటువంటి విషయం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని మరలా ఒకసారి పునఃసమీక్షించి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తేనే రైతులు లబ్ధి జరుగుతుందనేది చెప్పొచ్చు.